హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇవాళ వచ్చేసి హెయిర్ ప్యాక్ అండి. ఇదైతే న్యాచురల్. మా పాప జుట్టు చూడండి ఎలాగైపోయిందో. చాలా పొడవు పొడవు జుట్టు అండి మా పాపది, చాలా బాగుంటుంది. అండ్ అసలు ఈ వారం అంతా హెయిర్ ప్యాక్ వేయలేదు. వారానికి ఒకసారి పోయినా ఏదో ఒక ప్యాక్ వేస్తాను న్యాచురల్గా. నేనైతే ఇందులో ఎలాంటి పెరుగు, నిమ్మరసాలు కానీ మెంతులు ఇలాంటివి ఏమీ వాడలేదండి. అంటే ఆయుర్వేదం టైపులో అనమాట. ఓన్లీ ఆకులతో మాత్రమే వేస్తున్నాను. చూడండి, ఇదిగోండి ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. ఈ ప్యాక్ మీరు వారానికి ఒక్కసారి వేసుకుంటే చాలండి, వీలైతే రెండుసార్లు. జుట్టు మాత్రం చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి నా మాట విని. ఈ రోజుల్లో చాలామందికి హెయిర్ లాస్ ఉంది, నాకు కూడా ఉంది. మా పాప చిన్నపిల్ల కదా, ఆ అమ్మాయి కన్నా జుట్టు పెంచుదామని. అది కొంచెం మిగిలిపోతే నేను కూడా హెయిర్ ప్యాక్ హెయిర్ ప్యాక్ వేసుకుంటానండి. ఇదిగోండి గుప్పెడు కరివేపాకు తీసుకున్నానండి. అలోవీరా అలోవీరా మొక్కలు ప్రతి ఇంట్లో ఉంటాయి. ఇది న్యాచురల్ అండి. నేనైతే బయట తీసుకొచ్చింది కూడా ఏ తీసుకోను. ఒక గుప్పెడు యాపాకు, కొంచెం మ మందార, అంటే మందార ఆకు ఎక్కువగా వేస్తానండి. మందార ఆకు జుట్టు బాగా పెరిగిపోతుంది. ఇది ఒకటండి. ఈ యాపాకు మామూలుగా చుండ్రుకి, తలలో ఏమైనా దురదలు ఉన్నా కూడా ఈజీగా తగ్గిస్తుంది. ఈ కరివేపాకు జుట్టుకి మంచిదండి. పువ్వు కూడా జుట్టు పెరిగి పెరిగేలా చేస్తుంది. అలోవీరా జెల్లును, అలోవీరా మాత్రం జుట్టు స్మూత్గా అయిపోద్దండి. మామూలుగా ఇట్లా జుట్టు అంట్ల అంట్ల కట్టకుండా, చిక్కు పడకుండా చాలా బాగుంటుంది. నాకు నేను మందార పూలండి. ఇది సాయంత్రం పూటైనా చెట్టు పూలు వాడిపోయాయి, అందువల్ల పూలు అలా ఉన్నాయి. నేనైతే ఆరు పూలు తీసుకున్నాను, అంతకంటే దొరకలేదు పూలు. మా చెట్టు పూలన్నీ పూజలు చేసుకునే వాళ్ళు ఇంటూ ఉంటారు కదండి, వాళ్ళు కోసుకెళ్ళిపోతారు. మీరు ఒక్కసారి నా మాటిని ఈ హెయిర్ ప్యాక్ వేయండి అండి. వారానికి ఒక్కసారి వేయండి చాలు. మా పాప జుట్టు చూసారు కదా మీరు. ఇది ఈ హెయిర్ ప్యాక్ వేసి తలస్నానం చేసినాక మళ్ళీ చూడండి ఎలా మెరిసిపోతుందో జుట్టు. మా పాప జుట్టు చాలా పెద్ద జుట్టు అండి బాబు, లావుగా బాగా వేస్తుంది. నేను వారం వారం అమ్మాయికి ప్యాక్ వేస్తాను. ఈ వారంలో ఇవాళ వేసాను, నాలుగు రోజులు అవుతుంది వేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మొత్తం ఒక దాంట్లో వేసుకోండి ఫ్రెండ్స్.
మందారం ఆకు, కరివేపాకు, అలోవెరా జెల్లు, మందార పువ్వులు, వేపాకు అవన్నీ కలిపి ఒక దాంట్లో వేసుకోండి మిక్సీ గిన్నెలో. మీరు ఏవేవో ప్యాకులు చూస్తుంటారు ఫ్రెండ్స్, కాదంటలేదు. ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇందులో గుడ్డు కానీ, మెంతులు కానీ, పెరుగు కానీ, నిమ్మకాయ కానీ ఎలాంటివి లేవు. ఇది ఒక్కటి ఆయుర్వేదం టైపు. ఇది ఎప్పుడుదో పాతకాలపుది, అంటే మా అమ్మ మా నాన్నమ్మ వాళ్ళ కాలపు అన్నమాట ఇవి. అప్పుడు మాకు ఇవే వేసేవాళ్ళు, అందుకే మా జుట్లు అంత పెద్ద పెద్దగా ఉన్నాయి. ఫస్ట్ మీరు ఒకసారి ట్రై చేయండి, నా మాట నమ్మకం లేకపోతే ట్రై చేసి ఎలా ఉందో ఏంటనేది నాకు చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? దీంట్లో అయితే పసు పచ్చగా ఉండేది వేయకూడదండి, మొత్తం చెక్కు తీసేసుకొని లోపల గుజ్జు ఉంటుంది కదా, అలోవెరా గుజ్జు వైట్ కలరు, అది మాత్రమే వేయండి. చిక్కు చిక్కుకున్నా, జుట్టు చిక్కు పడినా, తల జిడ్డుగా ఉన్నా, మా పాప అస్సలు నూనె పెట్టనీదండి తలకి. నూనె పెడితే అసలు గోల గోల రచ్చ రచ్చ చేస్తుంది, జిడ్డు కారిపోతుంది, నాకు వద్దు నూనె అనేది. ఎట్లాగట్లా కాపాడాలిగా జుట్టు, అందుకని ఈ ప్యాక్ ట్రై చేస్తున్నా. నేనైతే ఓ సంవత్సరం నుంచి చేస్తున్నా. మా పాప జుట్టు చూడండి అసలు ఎంత పెద్దగా జుట్టు అయిపోయిందో. మొన్న ఈ మధ్య బాగాలేదు కదా, మూడు నెలల క్రితం పాప జుట్టు మొత్తం బాగా రాలిపోయింది కూడా, మళ్ళీ వస్తుందిలే. మూడు మూడు నెలలు ఆగు ఒంట్లో బాగాలేదండి మా పాపకి. మీకు వీడియో పెట్టాను కదా చూడు, మా పాప హాస్పిటల్లో ఉంది, వీడియోలు చేయట్లేదని. అందుకండి ఇలా మెత్తగా ప్యాక్ చేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. ఈ ఈ ప్యా ఈ హెయిర్ ప్యాక్ కనుక మీరు వేసుకొని ఒక రెండు గంటలు ఆగాలండి. అదిగోండి మా పాప బాగా తగ్గిపోయింది. మా పాప ఇంకా లావుగా ఉండేది బొద్దుగా, ముఖం కూడా బాగా పాడైపోయిందండి హాస్పిటల్ మూలాన. చల్లగా ఉంటుందండి, తలనొప్పులు రావు, వేడి తగ్గిద్ది. అందులో ఇంకా కొంచెం పసుపు వేసుకుంటే తలలో ఏమన్నా ఎలర్జీ దురదలు కానీ ఉంటే ఇంకా తగ్గుతుంది. కానీ మా పాపకు అలాంటివి ఏం లేవు, ఓన్లీ హెయిర్ లాస్ అంతే. అదిగోండి చూడండి, తలస్నానం చేసా, రెండు గంటల తర్వాత తలస్నానం చేయించానండి. జుట్టు చూడండి ఎట్లా ఉందో ఇప్పుడు. ఇందాక ఫస్ట్ చూపించిన దానికి ఇప్పుడు చూపించిన దానికి ఎంత తేడా ఉందో చూడండి. నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి ఎంత బాగుంటుందో, మెత్తగా ఉంటుందండి తల మాత్రం జారిపోతున్నట్టు. అదిగోండి బాగుంది కదా, ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ బిజీ బిజీ లైఫ్లో హెయిర్ లాస్ చాలామంది.